హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికైతే మరో కొత్త వీడియోకి అయితే స్వాగతం. సో గాయ్స్, ఇవాళ అయితే మళ్ళీ మనం మైన్క్రాఫ్ట్ ఆడబోతున్నాం నా ఫ్రెండ్ ధనుష్తోనే. సో లాస్ట్ ఎపిసోడ్లో అయితే మీరు బాగానే సపోర్ట్ చేశారు, కానీ లైక్ అయితే బాగానే చేశారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు గైస్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే మనోడు కూడా ఇక్కడ ఉన్నాడు. అండ్ లాస్ట్ ఎపిసోడ్ అయితే బాగానే కామెంట్స్ అయితే చేశారు. సో ఇద్దరైతే కాదు, అండ్ చాలా మంది మోడర్న్ థింగ్స్ కూడా చేయమన్నారు, modern house, modern underground bases అని. సో వీడు ఏం మాట్లాడలేడు, ఏడిపోయావురా. అండ్ ఇక్కడ మేము వుడ్ కలెక్ట్ చేయడానికి వచ్చాము, అది ఎందుకో మీకు చెప్తాను వుడ్ అంతా కలెక్ట్ చేసిన తర్వాత. సో
మేము ఒక వీడియో రికార్డ్ చేసాం గైస్, కానీ ఇది
అవును, గిరికి అయిపోయింది గైస్, అది ఏంది గైస్ అది చీటింగ్ అది. అండ్ మేము క్రియేటివ్ ఆడుతున్నాం, మీకు డౌట్ వస్తే ఇగో చూడండి, మేము వాడలేము. అండ్ మేము ఆడుతున్న సర్వర్లో అది ఎట్లా చేసుకుంటారో కూడా తెలీదు. వస్తే చేస్తాం అని కాదు, మేము చెయ్యం, ఓకేనా? న్యాయంగా ఆడతాం. ఇప్పటివరకు ఆడలేదు, బట్ ఎప్పుడైతే ఆడతాం. సో అందుకని దానికి మీరే సాక్షులు. అండ్ నేను మైనింగ్ ఏరియా అయితే కూడా చేశాను గైస్. సో ఫస్ట్ అయితే వుడ్ కలెక్ట్ చేసి మీకు ఆ మైన్ ఏరియా గురించి అండ్ అలాగే మిగతా వాటి గురించి అయితే చెప్తాను. సో ఫస్ట్ అయితే వుడ్ని అయితే కలెక్ట్ చేద్దాం, లాగ్స్ని. సో జల్దీ కలెక్ట్ అయితే చేసేద్దాం గైస్, let's go. And మీరు ఈ స్కిన్ చూసారా గైస్? స్కిన్ ఇది ధనుష్ గారు చేసి ఇచ్చింది మనకి, సూపర్ ఉంది కదా, నాకైతే నచ్చింది. ఎలా ఉందో మీరు కమెంట్స్లో అయితే చెప్పండి. అండ్ ఆడైతే హీరో బ్రైన్ స్కిన్ వేసుకుని తిరుగుతున్నాడు. అండ్ అయితే మైన్ అయిపోయింది. సో బర్చ్ కూడా కావాలి. సో ఇవన్నీ ఎందుకు చేస్తున్నా చెప్తాను. ఫస్ట్ అయితే కలెక్ట్ చేసి అయితే కలుద్దాం, ఎందుకంటే చాలా సూపర్ అయితే చెప్పండి. So let's go.
Virtual ఉన్నాయి.
All right guys, ఇప్పుడైతే మేమైతే మైన్ అయితే చేసాము. అండ్ సాప్లింగ్స్ ఇదిగోండి ఎన్ని కాలం అయితే ఉన్నాయి. అండ్ నీ దగ్గర బర్చ్ ఎంత ఉందిరా?
నా దగ్గర థర్టీ సెవెన్
థర్టీ సెవెన్ ఉంది. సో మీకు చూపిస్తున్నాను నేను ఎంత మైన్ చేశాను అనేది ఐటమ్స్. సో ఇక్కడ చూడొచ్చు, కాబుల్ స్టోన్ అయితే ఇదిగోండి నేను ఇన్ని టైమ్స్ చేశాను. అండ్ వుడ్ ఎదురా ఇదిగోండి one fifty four times mine చేశాను.
ఎక్కడ ఉంటుంది?
అండ్ కలెక్షన్ కూడా అంతే.
నేను థర్టీ సెవెన్ టైమ్స్ మైన్ చేశాను గైస్.
డీప్ స్లేట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ టైమ్స్. టఫ్ అంటే రాలేదు.
ఓక్ వుడ్ అయితే వన్ థర్టీ ఫోర్.
బర్చ్ ఏది? బర్చ్ ఏదిరా?
పైన ఉంది.
సాప్లింగ్స్ అయితే లెవెన్ టైమ్స్.
ఇగో నా దగ్గర ఉన్న సాప్లింగ్స్ టూ ఉన్నాయి, ఇవి కూడా తీసేసుకో. ఒక సాప్లింగ్స్
ఎందుకు బర్చ్ కనిపిస్తుంది? సో మీకు కనిపిస్తే పాజిటివ్, నాకైతే కనిపించలా,
పైన ఉంటుంది చూడు. ఇంకా ఫోర్ అయింది నాకు కనిపించింది పైననే.
నాకైతే సో మీకు కనిపిస్తే చూడండి. And sixty four stack stack ఒకటి, ఇంకా లెవెన్ ఓక్ సాప్లింగ్స్ ఉన్నాయి. And thirty nine birch wood ఉంది. అండ్ బర్చ్ సాప్లింగ్స్ థర్టీన్ ఉన్నాయి. చాలు దా ఇంక వెళ్ళిపోదాం. అండ్ గైస్ నేనైతే మైన్ ఏరియా అయితే చూస్తున్నాను మీకు.
సో ఇటువైపే అండ్ జల్దీ వెళ్దాం. అండ్ గైస్ ఇవాళ అయితే మనం మీకు డౌట్ రావచ్చు ఎందుకు ఇంత చేస్తున్నాం అనేది. సో మేమైతే స్టోరేజ్ రూమ్ చేయడానికి అయితే ఇంతగానం చేసాము. అండ్ ఆ స్టోరేజ్ రూమ్ ఎందుకంటే మీరు చాలామంది కమెంట్స్ చేశారు కదా గైస్. సో దాంట్లో ఏంటంటే కొంతమంది ఏమో క్యాసిల్ చేయమన్నారు, అండ్ కొంతమంది ఏమో modern house underground base అలాంటివి అయితే చేయమన్నారు. సో అందుకని మేమైతే ఇక్కడ ఫస్ట్ ఇదైతే చేసాము. అండ్ మైనింగ్ ఏరియా అయితే చూడొచ్చు గైస్ మీరు.
అక్కడే ఉంది.
సో వెళ్ళిపో పడే ఉద్దేశం అయితే నాకు లేదు. అండ్ డ్యామేజ్ కింద గుడ్. సో ఇక్కడైతే నాకు డైమండ్స్ కూడా కనిపించాయి గైస్. సో చూస్తున్నామండి. సో కిందకైతే వెళ్ళాలి. సో అడ్డదిడ్డంగా చేశాను. సో చూసి జడ్జ్ చేయకండి, నాకు తెలీదు, ఏదో చెయ్యాలని చేస్తాను అంతే. అండ్ జల్దీ అయితే వెళ్దాం. సో ఇటు ఇంకా కింద డీప్కి వెళ్ళొచ్చు, మైనస్ థర్టీ సిక్స్ లెవెల్లో ఏమో ఉంది.
బ్రో స్కెలెటన్
అండ్ మామూలు కొడతావురా నువ్వు, నీకంత అంత దమ్ముందా? ఏ నన్ను కొడుతుంది కొట్టుబే, నీకు హెల్ప్ చేస్తుంది, నాకు హెల్ప్ చేయవు.
చంపినాం కదరా.
ఏందో గైస్ వీడు వీడికి వెళ్ళారు. అండ్ ఇదిగోండి ఇక్కడైతే డైమండ్స్ ఉంటాయి. అండ్ అదిగోండి ఉన్నాయి.
నేను
పోరా నీకు దమ్ము ఉంటుంది దూకు.
ఐరన్ పికాక్స్, ఐరన్ పిక్
అండ్ మనకైతే చాలా ఐరన్ అయితే దొరికింది ఇదే కేవ్లో. సో దాన్ని అయితే అక్కడ స్మెల్టింగ్ అయితే పెట్టాను. అండ్ సాప్లింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి వుడ్కి ప్రాబ్లం అయితే రాదు గైస్. సో వెళ్ళిపోదాం పదండి. అండ్ ఇదిగోండి ఇటువైపు కూడా ఉంటుంది దారి. ఏ కాదా అటు మాత్రమే చూసారు. సో ఇదిగోండి గైస్ ఇక్కడ కూడా ఉంటుంది. అండ్ ఒక జాంబీ వాడు అయితే ఉన్నాడు, ఆడికి మనకు సంబంధం లేదు, వస్తే కొట్టుపడేద్దాం. సో ఇక్కడ కూడా నేను ఏంటంటే ఐరన్ అయితే మైన్ చేశా. అండ్ నువ్వేంద్రా నన్ను పీకేది ఒక్కలోది కొట్టాన్ని ఒక క్రిక్ పడ్డది, చాలా గట్టి క్రిక్ అది. సో ఇప్పుడైతే పైకి వెళ్దాం రండి. సో మనకి ఫుడ్ కూడా అయిపోతుంది. అండ్ వద్దు చెస్ట్లో ఉంది, ప్లస్ అనేది నా దగ్గర లేదు అంతే.
కావాలా ఫుడ్?
అండ్ పైకి వెళ్ళాకైతే మీకు చూపిస్తాను అసలు ఏంటి అనేది. సో ఎక్కడ డిసైడ్ అవ్వలేదు గైస్. సో నేను అనుకుంటున్నాను దీనికి పక్కనే ఎక్కడేం చేద్దాం. సో చూడాలి అసలు అటు కొండ మీద చేద్దామా అనుకుంటున్నా, అంటే కొంచెం పైకి ఉంది కదా అక్కడ. సో చూద్దాం ఆగండి. అండ్ దాని ముందు ఇక్కడ మీకు ఐరన్ అయితే చూపిస్తాను, ఫార్టీ వన్ అండ్ ఇక్కడ ఫోర్టీన్ ఐరన్ అయితే ఉంది. సో ఆర్మర్కి సరిపోతుంది, బట్ టూల్స్ రాదు గైస్.
మా ఆర్మీ ప్లస్ టూల్స్ కూడా చేసుకోవచ్చు.
ఎందుకంటే మొత్తం ఆర్మర్ సెట్ అయితే ట్వంటీ సెవెన్ పడుతుంది. సో మేమేమనుకున్నామంటే హెల్మెట్ తప్ప మిగతా అన్ని చేసుకున్నామని. సో దాంట్లో మైనస్ టెన్ చేయొచ్చు.
ఎందుకు అలా?
హెల్మెట్ ఇప్పుడు అంత యూజ్ అవ్వదు కదరా. మోస్ట్లీ ఎవరైనా కొట్టాలన్నా బాడీకి కొడతారు, హెడ్కి ఎవరు కొట్టరు. అండ్ ఇవన్నీ ఇలాంటి పనులు చేస్తారు. సో లైక్ తీసుకోండి. అండ్ ఇంత అయితే ఉంది. సో ఇది తీసుకొని చూడాలి ఎక్కడ చేయాలో. ఫస్ట్ దానికన్నా ముందు ఇవైతే ప్లాన్ చేయాలి. సో ఇక్కడ కాకుండా అక్కడైతే చేద్దాం. అండ్ అరే నువ్వు షవల్ తేరా, so two three two they ఆ చెస్ట్లో ఉంటే ఉంటుంది చూడు.
ఎన్ని అసలు
సో గైస్ ఇక్కడైతే చేయొచ్చు మనం. దీని మీద ఫ్లాట్ ఉంటే ఓకే, లేకపోతే మనం చేయొచ్చు ఫ్లాట్గా దీన్ని, ఇబ్బంది అయితే రాదు. అండ్ ఇది ఎన్ని బ్లాక్స్ వెళ్తుంది అన్నోరా నువ్వు ఇట్లా వాటర్ పోస్తే?
సెవెన్ నైన్ వెళ్తాయి. చెక్ చేయి.
ఒక నిమిషం చెక్ చేద్దాం ఆగండి.
ఫార్మ్ ఒకటి.
ఫామ్కి అయితే కావాలంటే సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది బ్లాక్లు అయితే వెళ్తుంది.
నైన్.
సో ఓకే, అండ్ ఇక్కడ క్లియర్ అయితే చేద్దాం. సరే ఇగో ఇటు ఇటు వాటర్ కనిపించలేదురా నీకు.
ఎక్కడ నాకేం తెలుసు.
వాటర్ థింకింగ్ వాటర్ అంత క్లియర్గా పెట్టా కదా నేను. ఏం ఏది మాయమైపోయింది ఇదిగో.
కింద పడ్డా.
ఓ అబ్బా, వీడికి MLG ఎంఎల్జీ రాదు కానీ చేద్దాం అనుకో దూకేస్తాడు.
వర్క్ చేద్దాం. Beginners mistake guys, light తీసుకోవాలి.
ఇక్కడైతే ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. సో కలెక్ట్ అయితే చేద్దాం, పనికి వస్తాయి గైస్ అంతే, అంతకుమించి ఏం లేదు. ఇక్కడైతే ఫస్ట్ క్లియర్ అయితే చేద్దాం. అండ్ నేను చేద్దాం అనుకుంటున్నా ఏంటంటే గైస్, బర్చ్ వుడ్తో ఏంటంటే లైక్ చెస్ట్లు అవన్నీ చేయొచ్చు. అండ్ దీంతో ఏంటంటే ఓక్తో డిజైన్ కావాలి చేయొచ్చు. అండ్ ఇది కూడా ఈ ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకెళ్ళు, సీడ్స్ కూడా తీసుకెళ్ళి ఒక ఫామ్ అయితే చేస్తాను కాబట్టి. అండ్ అలా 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 షవలి ఇచ్చే, నేనైతే ఇక్కడ మైన్ అయితే వేస్తా.
ఎన్ని?
అరే వుడ్ ఉంచురా, నా దగ్గర అంత ప్లేస్ లేదు. వుడ్ కూడా తీసుకొని పో, సాప్లింగ్స్ ఇవన్నీ నేనైతే మళ్ళీ పిలిచినప్పుడు తీసుకొని రాచా. సో గైస్ ఇప్పుడైతే మనం ఇక్కడ మైన్ అయితే చేద్దాం. ఇప్పుడు ఇక్కడ సాప్లింగ్ ఉంది, సారీ సీడ్ ఉంది, సైడ్ సీడ్ సీడ్ తీసుకొని పో. సో ఇక్కడైతే మనం మైన్ చేద్దాం. ఎన్ని ఉన్నాయిరా నీ దగ్గర షవల్స్?
లెవెల్స్ రెండు ఉన్నాయి.
ఇంకోటి ఏమా?
లేదు నా దగ్గర ఇంకోటి నీకు రెండు ఇచ్చేసినట్టున్నా.
ఓకే, సో ఫస్ట్ అయితే ఇక మైన్ అయితే వేసేద్దాం గైస్. మైన్ చేసాకైతే కలుద్దాం, ఎందుకంటే మళ్ళీ మీకు లాగ్ అయిపోతుంది అండ్ నాకు అది నచ్చదు. సో ఫటాఫట్ మైన్ అయితే వేసేద్దాం ఫాస్ట్గా, అండ్ మైన్ చేసాకైతే కలుద్దాం. So let's go. So guys ఇప్పుడైతే సో గైస్ ఇప్పుడైతే నేను ఇదిగోండి ఇక్కడైతే ప్లేస్ చేస్తున్నాను ఫిల్ చేయడానికి. సో జల్దీ ఫిల్ అయితే చేసేద్దాం, దాని తర్వాత అయితే పెట్టేద్దాం ఈడ. అండ్ ఎందుకంటే ఇక్కడ పెద్ద స్టోరేజ్ రూమ్ చేయాలనుకున్నప్పుడు కొంచెం స్పేస్ అనేది ఉండాలి కదా గైస్, అంతే, అంతకుమించి ఏం లేదు. అండ్ అరే నువ్వు హెల్ప్ చేయరా, ఏం చేస్తున్నావురా? సో గైస్ నాకు తెలిసి ఇంత సరిపోతుంది, ఒకవేళ సరిపోకపోయినా చూసుకుందాం నేను తర్వాత.
చెప్పాలంటే డర్ట్ టెస్ట్ చేస్తున్నప్పుడు వచ్చేసరికి చాలా సాటిస్ఫైయింగ్ ఉంది.
ఏదన్నా అలానే ఉండేది గైస్. ఇక్కడైతే ఫస్ట్ ఫిల్ చేసేద్దాం. అదే ఉన్న డర్ట్ మొత్తం ఫిల్ చేయడానికి పెట్టి. అండ్ నీకు కొంచెం డర్ట్ కావాలేమో కదా ఫామ్కి, మరి ఎట్లా?
కానీ ఉన్న ఫీల్ ఉంది.
అయితే ఓకే, ఇక్కడ ఇది కూడా క్లియర్ చేయాలి. అండ్ నాకు తెలిసి సరిపోతుంది, but okay will do it, no problem. హయ్యా చయ్యా హయ్యా హయ్యా. గైస్ ప్రస్తుతానికి అయితే చాలానే ఉంది డర్ట్, ఇటువైపు చాలు.
టూ స్టాక్స్ ఉన్నాయి.
అండ్ ఇక్కడ నుంచి ఫిల్ చేయడం స్టార్ట్ చేద్దాం. ఇటు అరే అటు కాదు, అటు కాదు, అటు కాదు, ఎందుకురా పూర్తిగా వినవు? ఇగో ఇక్కడ ఫిల్ చేయి, ఇక్కడ చేసుకో, నేను పోతా.
నైట్ అయింది గైస్, పనుకోవాలి.
నైట్ ఏదైంది బాగానే పడుతుంది. బెడ్ ప్లేస్ చేసి చూడు తెలుస్తుంది.
బ్రైట్నెస్ తగ్గే తగ్గింది అంటే వాన పడుతుంది అని అర్థం.
పెట్టి చూడరా తెలుస్తుంది. నాకు ఇక్కడ నైట్ అరోరాస్ వస్తాయి, రాలేవు అవి. ఇంకో ఇక్కడ సన్ కూడా కనిపిస్తున్నాడు. సో గైస్ ప్రస్తుతానికి అయితే చాలానే డర్ట్ ఉంది కాబట్టి ఫిల్ చేయడం ఇంపార్టెంట్. నువ్వు ఇంకా ఫిల్ చేసే. అండ్ గైస్ ప్రస్తుతానికి ఇదిగోండి కాబట్టి డైరెక్షన్ ఫేసింగ్ అయితే ఇటువైపు పెడతా. సో ఇలా తీసుకెళ్ళిపోదాం. అండ్ షవర్ ఉంది కాబట్టి అంటే ఎంత డిస్టెన్స్ చేద్దాం తను, అంటే ఎంత లాంగ్ చేద్దాం?
ఏంటి? వీడియోస్ చూడొచ్చుగా తెలుస్తది.
Two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. So ఇక్కడ ట్వంటీ బై ట్వంటీ చేద్దామా, ట్వంటీ బై టెన్ చేద్దామా? Two three four five six seven eight nine ten. నాకు తెలిసి ట్వంటీ బై టెన్ సరిపోతుంది గైస్. సో ఇదైతే పెట్టుకున్నాం ఫస్ట్. సో నాకు తెలిసి ఇంత సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఇది ఉంది కదా, అది వాడదాం. One two three four, four అంటే ఫైవ్ వాడచ్చు. సో ఇక్కడ ఫైవ్ ఎక్కేసిన తర్వాత మరి ఏదో ఒకటి అవ్వదు. Two three four five six అంటే ఫైవ్. నేను వన్ నుంచి స్టార్ట్ చేసాను, టూ నుంచి చేసాను. సో నాకు తెలిసి ఇంత సరిపోతుంది. సో దీనికి ఇక్కడ స్టేర్స్ పెట్టేసి అలా చేయొచ్చు. అండ్ టెన్ కదా ఉంది. Two five six seven eight nine ten.
dirt ఉందండి. చేయలే మరి.
లేదురా నా దగ్గర. అయ్యయ్యో, ఇగో ఇది ముంగల్ ఇది తీసే, అయితే షవల్ తీసుకో. ముంగల్ ఇది ఉందా, ఇది తీసేయి. షవల్ వేసిన చూడు. సో గైస్ ఇప్పుడైతే నేను వెళ్ళి మనకు కావాల్సినవి అయితే తెస్తాను. సో ఏంటేంటి అంటే డీప్ స్లేట్ కావాలి, అలాగే ఒక ఓక్ అవి అన్నీ కావాలి మనకి. అండ్ నేను ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నా నాకు అసలు అర్థం కావట్లే. సో ఫస్ట్ అయితే పండుకోరు, అదే బెడ్ ఉంది కాబట్టి పండుకో, ఏం కాదు. సో ఇప్పుడు ఇదైతే నీ బెడ్లో పండుకో. గైస్ ఎండ పెట్టిండు. సో మనకి అన్ని తర్వాత చేయొచ్చు. సో ఫస్ట్ అయితే ఇవి తీసుకెళ్ళి చేద్దాం. అండ్ స్టేర్స్ కూడా కావాలి కాబట్టి నేను అది ఖచ్చితంగా ఓటుతోనే చేస్తాను. సో మీకు టెన్షన్ అవ్వాల్సిన అవసరమే లేదు. లేకపోతే డీప్ స్లేట్తో చేద్దాం. అండ్ మనకి డీప్ స్లేట్ కావాలంటే ఖచ్చితంగా కిందకి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మైన్ ఏరియా ఇప్పుడు మొత్తం అంతా డీప్ స్లేట్తో నిండిపోయింది అందుకనే. అండ్ ఏ గుర్రం నమస్తే. Two three four five six ఉంది. ఈ ప్లేస్ our guys. One two three four five కరెక్ట్గానే ఉంది. అండ్ ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే స్టేర్స్ కావాలి గైస్ మనకి. సో స్టేర్స్ అయితే ఇలా పెట్టేసి స్టేర్స్ తోనే అందుకే. అండ్ ఇక్కడైతే దీంతో నింపేయచ్చు. అండ్ నువ్వు అన్నది ఇలానే కదా, ఇలా ప్లేస్ చేయమన్నావు కదా నువ్వు.
ఏంటి? అలా కాదు.
ఆ, మరి
అది గ్రౌండ్ ఫ్లోర్‌కి చెప్పాను. అంటే కింద ఫ్లోర్‌కి చెప్పా డిజైన్.
ఆ, నేను అంటే నేనంటే ఇగో ఇక్కడ బాగుంటుందని
ఆ! నేను అదే చెప్పాను.
సైడ్స్కి రా ఫ్లోర్ అయితే సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే దీన్ని ఫిల్ అయితే చేద్దాం.
ఆ! సైడ్స్‌కే.
నేను ఒక్క నిమిషం ఐదు. సో ఏం లేదు గైస్, ఫస్ట్ అయితే దీన్ని ఇలా పెట్టేసేద్దాం. దాని తర్వాత షిఫ్టింగ్ అయితే చేయొచ్చు. సో ఫస్ట్ ఫిల్ చేసాకైతే కలుస్తా గైస్ మీకు. నేను వీడియో చాలా లాగ్ అవుతుంది అందుకని. అండ్ నేను అలసిపోయా గైస్ చెప్పాలంటే. సో ఫస్ట్ అయితే ఫిల్ చేసేద్దాం, దాని తర్వాత కలుద్దాం.
యాక్స్
అయిపోయిందా?
అరే పైన ఫుడ్ అయితే అయిపోయింది.
అయిపోయిందా? తెచ్చినవన్నీ అయిపోయాయా?
ఆ రెండు స్టాక్లే, మూడు టూ నైన్ టూ అంటే ఫోర్ స్టాక్స్.
నాకు కూడా తీసుకుంటా, నేను ప్లే చేస్తాను ఫాస్ట్. యాక్స్ లెఫ్ట్ హ్యాండ్ లో పట్టుకొని రెండు బ్లాక్స్ క్లిక్ చేస్తే అది అయిపోతుంది.
సో ఫస్ట్ అయితే ఇక్కడ స్టేస్ చేసుకుంటావు.
క్రాఫ్టింగ్ లెస్
అవును, సాప్లింగ్స్ ప్లేస్ చేయొచ్చు కదరా. ఏవి?
సిక్స్టీ ఫోర్ పైన పైన చేస్తున్నా ఉంటాయి ఇంకా.
ఆహా, వచ్చారు సిక్స్ ఫోర్. ఏం చేస్తా యాక్స్ కింద మైండ్ చేయి, అది కూడా ఇది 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 మైండ్ చేయి. సో గైస్ ఇప్పుడైతే మీరు చూడొచ్చు, మేమైతే ఇక్కడ ఇలా చేసాము. అండ్ ఒక నిమిషం అండి, లుక్ అయితే బాగానే వచ్చింది. సో ఇప్పుడైతే ఏం చేయాలంటే ఫస్ట్ ఇదిగోండి ఇలా అయితే ఇలా పెట్టేయచ్చు. పెట్టిన తర్వాత అయితే స్టిచ్ చేయరా, ఇది అయిపోయింది. స్వాహ ఏం నామో అని చూస్తున్నా, ఇది అయిపో. సో ఇలా టూ గేట్స్ అయితే వదలొచ్చు కదా, one two three one two three. So ఇక్కడ ఇది వదిలేయచ్చు. ఇక్కడ మైన్ అయితే చేద్దాం జల్లి. అండ్ మన దగ్గర సాప్లింగ్స్ కూడా ఉన్నాయి కదా గైస్, అవి అయితే ప్లాంట్ చేయాలి. ఏవో నా ఇన్వెంటరీలో ఉంటాయి ఒక నిమిషం. సో ఇక్కడైతే ప్లేస్ చేద్దాం. అండ్ let's go. ఇక్కడ పెట్టేసిన తర్వాత మనకైతే బాగానే వస్తాయి. అండ్ ఎక్కువ ప్లేస్ చేయలేము, మేము చాలా ఉన్నాయి. ఏంది వాటిని బ్రేక్ చేసావు నువ్వు? బి మీ బీనేష్ బీనేష్
బీ హైవ్ బ్రేక్ చేయలేదు కానీ బీ హైవ్ దా అది బ్రేక్ చేయలేదు కానీ దానికి ఉండే ట్రీ బ్రేక్ చేసా, కానీ బీ హైవ్ బ్రేక్ కావాలి ఎందుకో తెలియదు.
ఏదో ఒకటి
కాబుల్స్టోన్ ఉందా ఒకసారి?
లేదు,
అవి డీప్ స్లేట్ కాబుల్స్టోన్ ఒకసారి ట్రై చేద్దాం.
అవ్వదురా.
డిష్ ఎగ్
ఏందది? నేను కొడతాను. ఇక్కడ చాలానే ఉన్నాయి కాబట్టి ప్లీజ్ చేయాలి.
దగ్గరికి రా.
వస్తుంది. ఏ ధను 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 ఇదిగో.
కాబుల్స్టోన్ రా, ఇన్వెంటర్లో ఉందిగా.
ఓ ఇదా, తీసుకో తీసుకో తీసుకో, ఏం పర్లా.
నీ వల్ల ఏంటి సార్?
ఓ ఇక్కడైతే ప్లేస్ చేద్దాం చాలా అనుకుంటా గైస్. ప్రస్తుతానికి మన దగ్గర ఉంది కదా. అరే ఫుడ్ ఉంటుందిరా, హ్యాపీగా ఉంది కదా, కానీ ఫుడ్ అయిపోయింది గైస్ మన దగ్గర. ఓకే యాక్స్ ఏది ఇటు ఒకసారి. సో ఇది ఒక నిమిషం ఇట్లా స్టిక్ చేసిన తర్వాత నా దగ్గర రెండే ఉన్నాయి టార్చెస్.
టార్చెస్ నా దగ్గర ఒకటి ఉంటే ప్లేస్ చేసేసారు ఒకట
తీసుకొచ్చినట్టుంది కూడా. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే చేసేద్దాం గైస్. అండ్ ఏది టార్చ్ లెఫ్ట్ హ్యాండ్ ఉండే ఎందుకు పోతున్నాను?
పైన అది ఎందుకు ప్లేస్ చేశారు? ఏం చేస్తారు?
ఆగా అదే తొందరగా ఎందుకు నేను చేస్తా కదా. సో ఏం లేదు గైస్, ఇక్కడైతే ఇలా చేద్దాం. ఎందుకు నీ ప్లేస్ చేస్తావు? అరే పిచ్చా.
ఎస్
ఇక్కడైతే గైస్ ఒక నిమిషం ఆగండి. పికాక్స్ ఉందా నా దగ్గర? లేదు. దాని పికాక్స్ ఉందా? ఇదే ఇగో ఇది మైండ్ చేయి. ఇగో ఈ స్టేజ్ తీసుకో, అలాగే దీన్ని ఇట్లా పెట్టుకుంటారు ఇచ్చే కదా నీకు. అది పైన అట్లా క్రాస్గా పెట్టద్దు, ఇటు కొంచెం పెట్టాలి.
అంటే స్టేర్స్
ఒకటో ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఎంతో కొంత చేసాను నేను.
బాగుందా బాగా చెప్పండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే నేను ఒక నిమిషం ఆగండి, పైకి వెళ్ళి చెప్పు. సో ఇక్కడ మీరు చూస్తే వదిలేసాను, ఎందుకంటే మీకు డౌ- మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే గైస్ నెక్స్ట్ ఎపిసోడ్లో నేను నెక్స్ట్ ఎపిసోడ్ కాదు కానీ బై ఛాన్స్ ఫ్యూచర్లో అవసరం పడ్డాను అనుకోండి, నేను ఇక్కడ పెట్టేస్తాను ఇక్- ఇక్కడ బిల్డ్ చేయడానికి. సో అందుకనమాట.
నాకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది గైస్. ఇప్పుడు చూసి మీరు షాక్ అయిపోతారు. నా క్రియేటివిటీ లెవెల్స్ చూపిస్తాను ఇప్పుడు.
ఏంటిది అది? ఏం చేయబోతున్నాడు గైస్ వీడు?
ఎన్ని బ్లాక్స్ ఇలా పెట్టు స్ట్రైట్గా?
టెన్.
టెన్.
సో ట్వంటీ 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 రా.
ఇది వుడ్ వుడ్
సారీ టూ తీసి ఎయిటీన్ ఎయిటీన్ ఉంటే వుడ్ పెట్టింది.
ఎయిటీన్లో మిడిల్ నెంబర్ ఏంటో ఉండదు.
ఎయిటీన్లో మిడిల్ టూ వస్తాయి, ఒకటి రాదు.
నాకు టూ కావాలి.
ఎయిటీన్లో మిడిల్ టూ అంటే ఏడు వస్తుంది? ఎయిట్
ఎయిట్ ఎయిటీన్ ఎయిటీన్ కదా, నైన్ వస్తుంది అట్లా అంటే.
నైన్
అట్లా త్రీ రెండు వస్తుంది.
నైన్ క్లారిఫికేషన్ వస్తుంది. అండ్ ఇది ఏం చేయబోతున్నాడు చూద్దాం ఆగండి గైస్. ఈ క్రియేటివిటీ గురించి మీరు కమెంట్స్ చెప్పండి. ఏందిరా
వెయిట్ బ్రో,
రెండు అని చెప్పి మూడు ఎందుకు తీస్తున్నావు? I guess I understood your plan. ఒక నిమిషం అవుతా చెప్తా. యాక్సీ ఇది బ్రేక్, ఇది బ్రేక్ చేయి, ఇది బ్రేక్ చేయి.
ఎందుకు
డిజైన్ పో, అదెందుకు చేస్తున్నావు?
వెయిట్? అదే మరి
ఏం చేయబోతున్నాడు గైస్ వీడు? ఏం చేస్తాడంటావు? ఒక్క నిమిషం ఆగండి. అయితే చేసే అన్ని దిక్కులు చేయగా నేను నీకోసం బ్రేక్ చేసి పెడతా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అంటే ఇదొకటి ఇదొకటి. యాక్సీ చేయొచ్చు కదా నువ్వు, ఎలా ఇప్పుడు నీకు యూజ్ లేదుగా యాక్సీ. సో ఇక్కడ ఉంటుంది గైస్ ఇది. ఎన్ని బ్లాక్స్ అప్పురా? త్రీయా?
అలా అంటే హెచ్ పెట్టు, హెచ్
హెచ్ పెట్టాలా? హ్యాచీ హెచ్ పెట్టమంటున్నాడు గైస్ వీడు.
అచ్చి కాదు.
ఇలా పెట్టిన తర్వాత అంటే హెచ్ పెట్టాలి కదా. ఇగో ఇది మైండ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? సరే కానీ పండుకో, నేను గేమ్ అవుతా.
నా దగ్గర లేదు బెడ్.
మరి
అట్లా కాకుండా మనం పైకి చేయాలి.
గైస్ ఏదో చేయబోతున్నాడు. సో రేపు పొద్దున్న కల్లా ఇది చేస్తాడేమో నాకు తెలీదు. నేనైతే ఏదో స్లీప్ వేస్తా అంతే.
నీ దగ్గర ఉండే
ఏం భలే కనిపిస్తుంది గైస్ స్టేషన్. సో ఎలా కనిపిస్తుంది చెప్పండి. ఫస్ట్ టైం నేను చేశాను, నేను ఎక్కడ ట్రై కూడా చేయకుండా డైరెక్ట్ చేసా. సో తప్పుగా అనుకోకండి సన్నా. అనుకో ఇవయ్యాడు మనోడు. ఆయన పొద్దున అయిపోయింది జాయిన్ కాదు రే. ఇక్కడ మనోడు ఫామ్ అయితే వేసాడు గైస్. అదేంది ఇది? ఒకటే బ్లాక్తో వేసాడు, ఎప్పుడు రెండు రెండు బ్లాక్స్ అయితే పెద్ద చేస్తాడుగా
నీ దగ్గర ఉండే ఇది స్ట్రిప్ మైండ్ వుడ్ నాకు
గైస్. ఏంది గైస్ రికార్డింగ్ మీద వాళ్ళు ఎట్లా అయిపోతుంది. సో ఇక్కడైతే నాకు బాగానే కనిపిస్తుంది గైస్. సో మీరు చెప్పండి ప్లీజ్. అండ్ ఇదిగో రే నువ్వు అడిగిన వుడ్. ఇది ఏం చేయబోతున్నాడు? ఒక బ్లాక్ వదిలేసాడు కదా, ఎందుకు ఇది ఇట్లా పెట్టావు? ఎందు
అదే నాకు వుడ్ కావాలి వచ్చాయి కావాలి తీసుకో తీసుకో.
ఇట్లా పైకి ఫిల్ చేసాను. ఇది
మిషన్ ఫెయిల్ అయింది
ఏదో చేద్దాం అనుకున్నాడు, ఏదో చేస్తున్నాడు. సరే గైస్ వదిలేయండి. అండ్ ఫస్ట్ అయితే నేను చేయాల్సింది ఏంటంటే డోర్స్.
గైస్.
ఇది ఏమొస్తుంది? అదే దీంతో ఇంకో డిజైన్ వస్తుంది, స్ట్రిప్డ్ ఒక వుడ్ అని. రెండు
నాకైతే తెలీదు.
బాగా వెయ్యి. Give me that.
ఏంటి
వుడ్ నార్మల్ది పడేసావా?
ఇదిగోరా నీకు డోర్ తీసుకున్నా. షవల్ ఉందా? ఏముందిరా మరి? కాబుల్ స్టోన్ ఈ నాకు ఉన్నాయి.
ఉంది నాలుగు.
సో ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇక్కడ ఇక్కడ మైన్ చేసేసి, సో ఇక్కడ కింద కూడా మైన్ చేయాలి కాబట్టి చేసేస్తున్నా. అండ్ మైన్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ డిఫరెంట్గా ఏం చేయాలి గైస్.
డిజైన్ డిజైన్ అలా ప్రతి కార్నర్
ఏంటంటే సో గైస్ నాకు తెలిసి ఇగో మీకు ఇంత ఇంత చేశాను నేను, దీంతో ఫిల్ చేసిన బాగుంటుందా? దాన్ని దీంతో బాగుంటుందా? దాన్ని ఫిల్ చేస్తే వద్దా? ఎందుకు ఎందుకు ఫ్లోరింగ్ దీంతో పెడదాం రే, ఏమైద్ది?
బాగా స్టోర్.
దేంతో పెట్టాలి మరి?
నీ దగ్గర అది ఉందా స్టేర్స్?
లే వుడ్ ఇది బ్రిక్స్ ఉన్నాయి.
ఏంటి
సో బ్రిక్స్ అంటే నాకు డీప్ స్లేట్ ఇవి ఉన్నాయి.
ఇంకెన్ని
ఇవి కూడా మైన్ చేసి ఇస్తా. ఈ రెండు తప్ప అన్ని మైన్ చేసి ఇస్తావు. ఆ రెండు డోర్స్ డోర్ పెట్టడానికి కావాలి. సో మైన్ అయితే చేద్దాం జల్దీ తీయాలి కాబట్టి.
స్టేర్స్
లాస్ట్ బ్లాక్ గైస్, ఇదిగో
స్టేర్స్ చేసింది
ఈ మన బ్లాక్స్ అన్ని ఇటు వచ్చి నేను రాని దగ్గర పే. ఓ ఇప్పుడైతే మన దగ్గర సిక్స్టీ సిక్స్టీ ఫోర్ బాగానే ఉంది. అని దగ్గర ఉంది కదా, నన్ను ఎందుకు అడిగేవరా?
నేను చూసుకోవాలి.
ఏం చూసుకోకు. ఎన్ని స్టేట్స్ కావాలి? సిక్స్టీ ఉన్నాయి చాలా.
అన్న ఎందుకు తయారు చేసావు? ఇచ్చి అన్న తయారు చేసిన అవసరం కూడా లేదు అనుకోవడానికి.
ఏమో పనికొస్తే వస్తాయి చూడు, అక్కడ వేసా గీసుకోని అయిపోతుంది, తీసుకో.
తీసుకో ఇచ్చేవారు ఇంత.
నేను ఇందాక లోపల మైన్ చేసింది లేదు. లోపల ఎట్లా పెట్టాలి మరి నేను ఫ్లోరింగ్? ఇలా పెట్టి ఒక ప్లాంక్స్ పెట్టనా? ఇవి ఇట్లా బాగుందా చెప్పు.
ఆ, ఏం చేస్తా అంటే నార్మల్ ఓక్ ప్లేస్ చేసి ప్లాంక్ ప్లేస్ చేయి. అటు ఈ డైరెక్షన్ లో ఓక్ ప్లేస్ చేయి, ఆల్టర్నేట్ గా ప్లేస్ చేసేసి మళ్ళీ నార్మల్ ప్లాంక్స్ ప్లేస్ నీ సైడ్ ఫేసింగ్ అలానే పెట్టుకుంటారు.
స్ట్రిప్
స్ట్రిప్ అవసరం నార్మల్.
అని ముందు చెప్పాలి కదా, ఒక స్ట్రిప్ చేసేసి నేను కొట్టేపోతా. ఏంటి నన్ను ఎక్కడెక్కడ అవుతుందా అది? సో ఇప్పుడు ఏం చేద్దాం అంటే సో విక్ట్ అయితే ఫిల్ చేసేద్దాం. లుక్ నాకు రాలేదు, ఇంక మీరు కమెంట్లు వేసుకోండి, నాకేం పర్వాలా. సో ఇక్కడ మనం సెటిల్ కూడా అయిపోవచ్చు. అండ్ అదంతా చూద్దాం, ఓకేనా? ఇది ఎందుకు వచ్చింది? So let's go. Okay guys, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనోడు ఏదో డిజైన్ చేశా అన్నాడు. సో వెళ్ళి చూద్దాం ఆగండి. అండ్ ఇక్కడ వుడ్ని అయితే మైన్ చేసి నేను పెట్టాను లోపల. అండ్ ఏంటిది
నాకు తెలియదు, చేయాలనిపిస్తుంది చేశాను.
పర్లేదు బాగానే ఉంది గైస్, నాకేం నచ్చింది. సో మీకు నచ్చిందో చెప్పండి. అండ్ ఇదిగో లోపలైతే ఇలా చేశాను, బాగుందని ఆశిస్తున్నా మీకు నచ్చిందని. సో ఏం లేదు, ఇప్పుడైతే వుడ్ మొత్తం తెచ్చి పెట్టాలి. సో నేను ఏం చేస్తా అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో పెడతాను. అండ్ ఇక్కడ రూఫ్ కూడా చేయాలి, అదంతా నెక్స్ట్ ఎపిసోడ్లోనే చేద్దాం.
అండ్ దారా దాని ఫస్ట్ అయితే ఐరన్ ఆర్మర్ చేసుకుందాం, నేను చేసి తెస్తాను. సో గైస్ ఐరన్ ఆర్మర్ చేయగానే ఎపిసోడ్ అయితే ఎండ్ చేస్తాను. సో ఎందుకంటే తమ్నైల్ కాదు కాబట్టి చూపించుకోవచ్చు, బాగుంటుంది. సో ఐరన్ ఎక్కడ ఉంది? అండ్ గో అయ్యా అయ్యా రెండు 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 అయ్యా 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 ఇంకా సెవెంటీన్ ఐరన్ ఉంది. దాను హెల్మెట్స్కి టెన్ కావాలంటే సెవెనే ఉంటాయి, వద్దులే చాలు ఇంతవరకు చాలు. అండ్ ఎక్కడున్నావు?
నేను డిజైన్ చేస్తాను, నువ్వు చూడకు తర్వాత.
ఆర్మర్ ఇయ్యాలి అది చూడొద్దంటూ లోడ్ కూడా అవుతలేదు గైస్. అదో నాడు తప్ప ఇంకేం లోడ్ అవ్వట్లేదు. ఆడ. ఏ జంప్ చేస్తున్నాడు, పెడుతున్నాడు, ఏదో చేస్తున్నాడు. వస్తా అంటే
బాగాలేదు, అంతా బాగాలేదు. టార్చెస్ తీసుకోవాలి రా ఒకసారి.
టార్చెస్ కావాలా? సో ఒకటే చాలా.
ఒకటి ఒకటి చాలు.
అరే నువ్వు అన్నీ భలే.
ఫోర్ దా, ఫోర్ ఫోర్ కావాలి.
అయ్యయ్యా ఫామ్ సంగం అయిపోయింది అయ్యా.
రా
అయ్యి గ్రో అవ్వలేదు ఎందుకు ఫీల్ అవుతున్నావు?
ఫీల్ బ్రో.
అయ్యా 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 అయ్యా
ఏ లెఫ్ట్ క్లిక్ పట్టుకొని పోయి అట్లా క్లిక్ చేసి హోల్డ్ చేయాలి అడుగుతారు. ర్యాండమ్ ప్లేస్, ర్యాండమ్.
అయ్యా సరిపోతుంది గైస్. ఇంకా నీళ్ళు పోయ్యా నేను ఇలా.
Torches టార్చెస్
అదే కేజీలు ఎన్ని కేజీలు? సో రైట్ బట్ ఏ కావాలి మనకి? ఎన్ని కావాలరా?
అవునా అని తెచ్చేసి చూద్దాం.
ఫిఫ్టీ ఎయిట్ ఉంది చాలా ఎక్కువైతుందేమో కదా.
అవ్వదు.
అవుదా వచ్చేస్తున్నా.
నేను వస్తాను, నీ దగ్గరికి వస్తాను, నీ దగ్గరికి వస్తాను.
నాకు అనిపించేసింది ఏంటది?
సరే వచ్చి
అయ్యో అట్లేం చేసి బాగానే ఉంది.
బాగానే గ్రో అయింది సాప్లింగ్స్ అన్ని చాలా ఫాస్ట్.
ఎవరు అనుకుంటున్నావు ప్లాన్ చేసింది మనమే, అంత ఉంటుంది.
నీకన్నా ఎక్కువ నేను ప్లాన్ చేసిన.
అరే బాగుంది, ఇదిగో తీసుకో, ట్వంటీ నైన్ ఇస్తున్నా.
ఇవి ఫస్ట్ టార్చెస్.
బాగుంది గైస్ లుక్. బట్ ఇక్కడ పైకి కూడా బిల్డ్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో అది చేద్దాం. అండ్ ఇదిగో అరే ఫస్ట్ ఐరన్ ఆర్మర్ వేసుకుందా. అదిగో నేను విలేజెస్ దా వెళ్దాం గైస్.
నేను వెళ్దాం, కిందే.
విలేజెస్ చంపే సమయం వచ్చింది. నువ్వు అవతల నువ్వు అవతల చంప, నేను చంపుతా.
చెప్పాలంటే నేను ఇట్లా
ఇగో నాకు వచ్చింది.
నాకు చాట్లో చెక్ చేసుకో.
సరే కానీ తీసుకో, తెలుసు చూసినా కానీ తీసుకో. సో గైస్ ప్రస్తుతానికి ఏంటంటే ఇలా వస్తే ఇస్తా.
ఆర్మర్ ఇది
అండ్ నైట్ అవుతుంది కాబట్టి పొద్దున్నే ఎండ్ చేస్తా నేను, ఓకేనా? ఇదా గైస్ ఏం చేస్తా అంటే నేను బెడ్ మీద పెడతా మధ్యలో ఇట్లా అని. సరిపోతుంది. అండ్ ఎక్కడున్నావురా? మనోడు కనెక్ట్ అవ్వలే మేము అనుకున్నాను. డిస్కనెక్ట్ అవరా. ఏయ్ ఏందా బతికిపోయాడు గైస్. ఆయన కొడతా చూడండి ఇప్పుడు. జాయిన్ అయ్యాకాడికి సావే. ఏం చేస్తున్నా ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లే, ఏం చేయట్లే.
అంత దూరం నీకు? ఓహో రానా రా పరిగెత్తుకుంటూ.
అది జోక్, అరే జోక్ చేసారా? జోక్ కూడా ఎందుకు అంత సీరియస్ తీసుకుంటావు?
ఏంటి ఎంత ఏం చెప్తున్నా. అండ్ ఇదిగోండి సూపర్ ఉంది మన బేస్ అయితే. ఫ్రంట్ లుక్ అయితే అద్దరిపోయింది.
నా వల్ల
అవును అది ఒప్పుకుంటా, నీ వల్ల భలే చేసావు, సూపర్. యాక్చువల్లీ నేను ఏమనుకున్నా అంటే ఇక్కడ ఒక బ్లాక్ పెట్టి లీవ్స్ పెడదామని, బట్ ఇది మొత్తం డిఫరెంట్గా అయితే చేసాడు. సో గైస్ ఇది వాళ్ళకి ఎపిసోడ్. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అండ్ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. లాస్ట్ ఎపిసోడ్ లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేయలేదు గైస్, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి దాంట్లో likes and subscribers and views కూడా పెరిగే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ క్యాన్సిల్ చేయను, దానికి చూడాలి ఎంత టైం పడుతుంది అనేది. So see you guys in the next episode. అంతవరకు వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. అండ్ మీ అందరు బాగుంటారని ఆశిస్తున్నాను. So bye bye guys, and subscribe చేసుకోండి. So bye. And నువ్వు చెప్పవా ఏంట్రా?
Okay guys, bye. Subscribe చేసుకోండి. లాస్ట్ వీడియో చెప్పింది గుర్తుపెట్టుకొని చేసుకోండి.
అండ్ ఈసారి మైక్ క్వాలిటీ ఎలా వచ్చింది అనేది కూడా చేసాం. అవ్వకపోతే నెక్స్ట్ ఎపిసోడ్లో గట్టిగా ఏదో ఒకటి చేయాల్సిందే. సో చేస్తాము. సో అంతవరకు బాయ్.
బాయ్.